అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాలు అని చెప్పేసి అని సాక్షిలో ఒక డిబేట్ చేశారు రాత్రి. అందులో మా కాశ్మీర ప్రసాద్, యాంకర్ ఈశ్వరు, మా నాగార్జునమ్మ, అలాగే ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, వీళ్ళ నలుగురు కూర్చుని విశ్లేషణ అన్నమాట. ఎందుకు ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి? సరే, కాశ్మీర ప్రసాద్ వంతు వచ్చింది, ఏదో మాట్లాడాడు. తర్వాత ఈశ్వర్ చెప్పాల్సింది ఏదో కొద్దిసేపు మాట్లాడుకొచ్చాడు, అది అయిపోయింది. మా నాగార్జునమ్మ యాదవ్ వంతు వచ్చింది. రాగానే ఏమంటాడంటే ఈవీఎంలు హ్యాక్ చేశారేమో, వీవీప్యాట్లు హ్యాక్ చేశారేమో అని అడుగుతాడు. అలాగే మాట్లాడుతున్నాడు. ఎవరు ఓట్లేసినా ఎవరు చెప్పినా మేము జగన్మోహన్ రెడ్డికి ఓటేసామని చెప్తున్నారు. కానీ ఇంత మెజారిటీ తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ ఎలా వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. మరీ ఇంత ఘోరంగా మాకు 10 సీట్లు రావడం ఏంటి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను అనండి.
విలేజ్ ఏరియాస్ నుంచి వస్తున్నటువంటి వాటిల్లో ప్రధానంగా అడుగుతుంది ఏమైంది, ఏమన్నా ఈవీఎం విషయాలు ఏమైనా హ్యాక్ చేశారా, లేకపోతే ఏదైనా వీవీప్యాట్లు ఏదైనా చేశారా, మేమందరం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసాం కదా.
నీ ముఖం అలాగే అనిపిస్తుంది నీకు. ఎవరు జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసేలా చేసిన అరాచకానికి మళ్ళీ అందరూ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసామని చెప్తున్నారు. రెడ్డి ఎవరు చెప్పేసాను నీకు? కాదు, అంత ఘోర ఓటమి కదా. 10 స్థానాలు వచ్చినాయి, 10 11 వచ్చినాయి, 11 అనుకుంటా కదా. జనసేనకి 21 వచ్చినాయి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా మీకు రాలేదు కదా. మరి ఇంకా ఎందుకు పనికి మాలిన మాటలు? ఎవరు చూసినా కానీ మేము జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసేసామని చెప్తున్నారు, అయినా కానీ ఎందుకు రాలేదు? ఇది లేదో లెక్క చెప్పుకొచ్చాడు. అమ్మఒడికి ఎన్ని లక్షల మంది కానీ, పింఛను ఎన్ని లక్షల మంది కానీ, 1 కోటి మందికి డ్వాక్రా మహిళలు కానీ చెప్పేసి అని, ఇంకొక 30 లక్షలు ఇంకో మందికి అని చెప్పేసి అని, ఇంకొక 20 లక్షలు ఇంకో పథకం ద్వారా ఇంకో కొంతమందికి ఇచ్చామని చెప్పేసి అని, అంటే వీళ్ళు ఆ గుడ్ లెక్కలు వేసుకున్నారన్నమాట. మన అమ్మఒడి ఒక 50 లక్షల మందికి ఇచ్చేస్తున్నాం, ఉదాహరణకు చెప్తున్నా, ఒక 50 లక్షల మందికి ఇచ్చేస్తున్నాం, అవి ఒక 50 లక్షల మంది, అవి ఒక 50 లక్షల ఓట్లు. పింఛను ఒక 60 లక్షల మందికి ఇచ్చేస్తున్నాం, ఇంచుమించు కోటి దాటేసింది అక్కడికే. డ్వాక్రా మహిళలో కోటి పైనే 2 కోట్లు దాటేశారు. ఇంకా ఆసరా అని, లేదంటే వాహన మిత్ర అని, ఇంకోటని ఇంకోటని ఎలా లేదన్నా ఇంకొక 60 లక్షలు 70 లక్షల మందికి ఇచ్చేస్తున్నాం. మొత్తం కలిపితే ఒక 3 కోట్ల మంది మనకే ఈ గుడ్ లెక్కలు వేసారు. ఆ గుడ్ లెక్క వేసారు. రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంతరా? గుడ్ లెక్కలు వేసేసి ఆ 3 కోట్ల మంది మనకే ఓట్లు వేస్తారా, మన పథకాలు ఇచ్చేస్తున్నాం కదా, సంవత్సరం సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున వేసేస్తున్నాం కదా అని చెప్పేసి గుడ్ లెక్కలు వేసేసారు. వీళ్ళ పేరు మా ఇంటికి పీక్కోలేరు, మా ఏకలు పీక్కోలేరు. జగన్మోహన్ రెడ్డి సింహం సింగిల్గా వచ్చింది, పులివెందుల పులి. అధికారం అంతా మంత్రులు ఏ విధంగా మాట్లాడారు, ఈడే విధంగా మాట్లాడారు కూడా మనం చూసాం. ఇవాళ అంటే ఈడొచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని మాట్లాడుతున్నాడు. ఈ పోటు కూడా ఇవాళ వచ్చి అధికారం కోల్పోయిన తర్వాత గారు అధికారం మొత్తం తలదిగిపోయిన తర్వాత మనకి జగన్మోహన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ గారిని గారు అనే సంబోధించాడు. నిన్న మొన్నటి దాకా ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు కూడా పవన్ కళ్యాణ్ అని పేరు కూడా ప్రస్తావించలా. దిగిపోయింది అధికారం మొత్తం దిగిపోయిన తర్వాత ఆహా అందరినీ మర్యాద ఇవ్వాలి, లేదంటే తొక్కి చెక్కుతారు మొత్తం నీట్గా మనల్ని అని ఇప్పుడు మర్యాదలోకి వచ్చారన్నమాట. అయ్యి అప్పాబాయి మాటలేం పనవ్వు నాగార్జునమ్మ, నువ్వు మాట్లాడిన మాటలో గుర్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడావో గుర్తుంది. ఈ ఎన్నికల ముందు నీకు ఇష్టానుసారంగా నీకు నోటుకు వచ్చింది ఇంటర్పోల్ అన్నావో, ఇటలీ అన్నావో, పోలీసులు అన్నావో, అక్కడ విచారణ చేస్తున్నారన్నావు. రేపు పొద్దున అన్నింటికి సమాధానం చెప్తాను, కంగారు పడ మాకు. మన సాక్షిలో కూర్చొని పనికి మాలసోళ్ళు అంతా చెప్పినంత ఈజీ కాదు ఇక్కడ. ఏ నేను మాటలు మాట్లాడారురా, ఎంతంత వాగుడు వాగారురా. అధికారంలో ఉన్నంతసేపు కన్ను మిన్ను అనలేదు ఎవరికో కూడా. ఎవడి ఇష్టానుసారం వాడు మాట్లాడడమే, ఎవడికి నోటుకొచ్చింది వాడికి మాట్లాడడమే. ఓడిపోయిన తర్వాత నా కొడుకులకి బుద్ధి వచ్చింది. ఇంకా చాలామంది నిన్న మొన్నటి దాకా మురిగిన కుక్కలందరూ చాలామంది సోషల్ మీడియాలో మూసేసుకున్నారు ఖాతాలో. ఒకరిద్దరు కాదు చాలామంది మూసేసుకున్నారు. మంత్రులే దిక్కు మొక్కలేదు. ఓడిపోయిన తర్వాత ఎవడో కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పాపాన పోలా. మా రోజా కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, ఆ గన్నవరం వల్లభనేని వంశీ కానీ, లేదంటే ఇంకో కొంతమంది అనిల్ కుమార్ యాదవ్ కానీ మామూలుగా ఎగిరారా మీరంతా కూడా. నీతో సహా నువ్వు కూడా ఉన్నావు అందులో, వాళ్ళతో పాటు నువ్వు కూడా. ఆ కొత్తపల్లి రజని అని చెప్పేసి అని ఒక ఆమె ఉంది విజయవాడ. అబ్బా ఎవరిని చూసినా కానీ వాడేంటండి వీడేంటండి నా కొడుకులారా, మీకు నిండా మోస్తే చంద్రబాబు నాయుడు గారు గడ్డంలో నిరసన వింటికంత ఉండదు వయసు మనకి. చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో సంబోధించడమే, చంద్రబాబు నాయుడు గారిని వ్యంగ్యంగా పేర్లు పెట్టేసి మాట్లాడడమే పెద్ద మగోళ్ళలాగా. ఇవాళ మాట్లాడండి రా, ఇవాళ ఎందుకు అధికారం పోగానే గారు మాట్లాడితే ఎప్పుడు ఒకేలా మాట్లాడాలి. మేము 5 ఏళ్ల పాటు మేము మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డిని విమర్శించాం, మంత్రులు విమర్శించాం. చంద్రబాబు నాయుడు గారిని ఎవడో తోలనాడినా ఎవడు మాట్లాడినా కౌంటర్గా మేము మాట్లాడాం. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలాగే మాట్లాడతాం, అధికారంలో ఉన్నప్పుడు అలాగే మాట్లాడతాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి జగన్ రెడ్డే అన్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో నోటితోలు కొద్దీ మాట్లాడినప్పుడు అదే స్థాయిలో మాట్లాడాం. పెళ్ళిళ్ళు పిల్లల గురించి మాట్లాడినప్పుడు దరిద్రుడా నువ్వు ముఖ్యమంత్రి ఏంటి, నీకైనా పోయే కాలమా, పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి ఎవడన్నా మాట్లాడతాడా అంత పెద్ద బహిరంగ సభ పెట్టుకుని చెప్పేసి అప్పుడు ఇలాగే మాట్లాడాం, ఇవాళ ఇలాగే మాట్లాడతాం. అలా ఉండాలా దిక్కుమాలి. నువ్వే తెలుగుదేశం కార్యకర్తను తీసుకో, మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము ఎలా అయితే మాట్లాడామో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే మాట్లాడతాం. అధికారంలో ఉన్నాం కదని చెప్పి నోటుకొచ్చిందంత వాగేసి అధికారం కోల్పోగానే గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు బాబు బాబు మమ్మల్ని ఏమో అనమాకండి, ఇంకా అడుక్కోవడం ఒకటే మిగిలింది. ఇంకా సిగ్గుపడే నాగార్జునమ్మ, నాగార్జున యాదవ్ సిగ్గుపడి ఇంకా అప్పాబాయ మాటలు మాట్లాడు మాకు. నేను నా పదవికి కూడా రాజీనామా చేసానండి, చెయ్య అవసరం లేదు, చేసినా చేయకపోయినా నేను ఖచ్చితంగా నీ చేత రాజీనామా చేపిస్తారు.
నువ్వేదో పెద్ద బిగుడిగల్లాగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయగానే నేను కూడా నా పదవికి రాజీనామా చేసానని చెప్పి అంటున్నాడు ఇక్కడ వీడు. నువ్వు అక్కడవే కాదు, ఇప్పుడున్న కార్పొరేషన్ చైర్మన్ అందరూ రాజీనామా చేయాల్సిందే, అందరూ చేస్తారు. అది ప్రభుత్వాలు మారిన తర్వాత జరిగే నిరంతర ప్రక్రియ అది కదా. ప్రభుత్వాలు మారినాక మీరు కొనసాగుతారా లేకపోతే కొనసాగరు కదా. ఆ మాత్రం జ్ఞానం లేదా? మళ్ళీ ఏదో పెద్ద పోటుకోళ్ళగా ఏదో ఇది త్యాగం చేసిన వాళ్ళ మాట్లాడితే మేము ఇక్కడికి వచ్చి. అందుకే అంట కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు, ఇలా కవర్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిండేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాలు ఏంటంటే ముఖ్యంగా చాలా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు నీకే చెప్తున్నా, ఇచ్చిన డబ్బుని ప్రజల సొమ్మే ప్రజలకి బటన్ నొక్కి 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 ఆ నొక్కే కార్యక్రమానికి కూడా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనాలను తీసుకెళ్ళిపోయి కేవలం బటన్ నొక్కడమే పరిపాలన అని ఒక మైండ్లో పెట్టేసుకొని పరిపాలించాడు చూసావు ఈ 5 ఏళ్ళును. అది అతిపెద్ద దరిద్రం అన్నమాట. ఇచ్చేది మా డబ్బు అయినా సరే మళ్ళీ మీ డబ్బు ఇచ్చినట్టు మళ్ళీ బాకాలు వదలడం, ఏది మీ సొంత డబ్బు ఏదో మాకు ఇచ్చినట్టు. ఆ ప్రతి అదొక అదొక అలవాటు అయిపోయింది. ఇచ్చేది మా ప్రజల సొమ్ము అయినా సరే ఏదో వీళ్ళ ఇంట్లో సొమ్ము ఇచ్చినట్టు, లేదంటే వీళ్ళ వ్యాపారాల్లో వచ్చిన లాభాలు తీసుకొచ్చి మాకు ఇచ్చినట్టు, మాట్లాడితే నేను డబ్బులు వేసేసాను, మాట్లాడితే నేను డబ్బులు వేసేసాను. ఎవరి డబ్బు ఎవరికి వేస్తున్నావా నువ్వు? ఎవరి డబ్బు ఎవరికి వేసారు మీరు? మా డబ్బు మాకు వేసారు, అందులో వింతే ఉంది. దానికి కూడా బంద్ చేసుకోవాలి, దానికి కూడా క్రెడిట్ మీరే దొబ్బేయాలా? ఈ అప్ప బాయ మాటలు వద్దు, మీ సినిమా అయిపోయింది. కేవలం 10 11 వచ్చినాయి మన బతుక్కి, ప్రతిపక్ష హోదా కూడా కాదు. మీరు ఏదో పోరాడేస్తాం మళ్ళీ మళ్ళీ మీరు లేచిపోతాం అంత సినిమా లేదు. నేను మరీ మీలాగా 30 ఏళ్ళు 25 ఏళ్ళు అని చెప్పాను అన్న, కానీ ఒక 20 ఏళ్ల పాటు అంటే రాను ఇంకా రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే పేరు వినపడదు, బాగా గుర్తుపెట్టుకో. మీరు మళ్ళీ పార్టీని నిలదొక్కేసుకుంటాం, మళ్ళీ మేము లేస్తాం అంత సినిమా లేదు. రాజకీయంగా మీ పార్టీ నిన్నటితో ముగిసిపోయినట్టే, సర్దేసుకోవాల్సిందే తట్టబుట్ట. ఎవడు మాట్లాడతాడో మాట్లాడండి. నిన్నటి వరకు మాట్లాడిన వ్యక్తులు ఎవడైనా సరే ఈ రోజు నుంచి మాట్లాడండి. మీ గొప్పతనం మేము ఒప్పుకుంటాం అప్పుడు.